మన పూల మొక్కలకి ఇలా అందంగా మొగ్గలు గుత్తులు గుత్తులుగా మొక్క అంతా కూడా నిండిపోయే విధంగా లీవ్స్ అనేవి ఎక్కువ హెల్దీగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకొని మొగ్గలు ఇంత పెద్ద సైజులో ప్రతి చిన్న చిన్న స్టెమ్స్కి కూడా మొగ్గలు వచ్చే విధంగా చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న అండ్ మట్టి భాగాన్ని ఎరువులతో సుసంపన్నం చేయడానికి ఎంతో ఈజీ ప్రాసెస్లో పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే ఎరువులు, న్యూట్రిషన్స్ అనేవి మన పూల మొక్కలకి ఇచ్చేసి ఇంత పెద్ద సైజులో ఫ్లవరింగ్ అనేది రావడానికి స్పెషల్ ఫర్టిలైజర్ ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో బేసిక్గా మన పూల మొక్కలకి పువ్వులు ఎక్కువ పెద్ద సైజులో రావడానికి రకరకాల న్యూట్రిషన్స్ అనేవి అందించడం జరుగుతుంది. సో ప్రతి వీడియోలో కూడా ఏదో రకం న్యూట్రిషన్స్ మనం షేర్ చేసుకోవడం అండ్ ఆ న్యూట్రిషన్స్ అండ్ ఆ ఫైబర్ కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్స్ వల్ల వచ్చిన రిజల్ట్ అనేది కూడా మనము ప్రతి వీడియోలో కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. అదే భాగంలో ఏదైతే మనం న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుందో, సో దానివల్ల ఈ ఫ్లవర్ చూస్తున్నారా ఎంత పెద్ద సైజులో వచ్చేసినాయి. ఇంత పెద్ద సైజులో మనకి ఫ్లవరింగ్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొగ్గలు అనేవి చాలా చాలా మంచిగా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆ మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడానికి స్పెషల్ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాం రండి. దాని తర్వాత మన పూల మొక్కలకి వచ్చిన మొగ్గలు అండ్ వాటి యొక్క ఫ్లవర్స్ అంటే ఫర్దర్గా ఫ్లవర్స్ వచ్చిన వాటన్నిటిని కూడా మనం చూసుకుందాము. వెరీ స్పెషల్ అండ్ చాలా తక్కువ ఖర్చు. అసలు దీనికి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం ఖర్చు చేసుకున్నా కానివ్వండి, చాలా చాలా తక్కువగా ఉన్న ఖర్చు ఉన్న ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయ తొక్కలండి. ఉల్లిపాయ తొక్కలు మన పూల మొక్కలకి ఒక సహజ సిద్ధమైన ఎరువు ప్లస్ మట్టి భాగాన్ని సుసంపన్నం చేయడానికి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. దీనిని ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయకుండా ఎలా ఇవ్వాలి అనేది చూపిస్తాను. అండ్ దీన్ని మనము 3 పద్ధతులుగా ఇవ్వచ్చు. మీకు ఏ పద్ధతి అనుకూలంగా అనిపిస్తే ఆ పద్ధతిలో మట్టి భాగంలో ఇచ్చేసేయండి. ప్రజెంట్ అయితే నేను ఆనియన్ పీల్స్ నార్మల్ 1 లీటర్ వాటర్లో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత టోటల్ కలర్ చేంజ్ అనేది ఇలా రావడం జరుగుతుంది. సో దీని తర్వాత ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మట్టి భాగంలో ఇచ్చేసుకొని ఈ వాటర్ని ఏదైతే వాటరీ రూపంలో మనము ఫర్టిలైజర్ ఇవ్వదలుచుకున్నామో ఆ మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ప్లస్ ఇది మట్టి భాగంలో వేయొచ్చు, కంపోస్ట్ బిన్లో కూడా యాడ్ చేయొచ్చు. సరేనా? సో ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా నేను డైల్యూట్ ప్రాసెస్ అయితే ఏమీ చేయట్లేదు. ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా నేను ఇలాగా గులాబీ మొక్క యొక్క మట్టి భాగంలో అందిస్తున్నాను. అండ్ చాలా రోజుల క్రితం దీనికి ఈ పద్ధతిలోనే ఉల్లిపాయ తొక్కలు అనేవి అందించడం జరిగింది. అవి ఎంత అందంగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అన్నిటినీ కూడా పూర్తిగా మట్టి భాగంలో అందించేసుకుందాము. సో ఇలా మనం ఇచ్చిన వాటర్ ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా మీరు ఈ వాటర్ని రెగ్యులర్గా ఇవ్వచ్చు. వారానికి 3 సార్లు కూడా దీన్ని కంటిన్యూ చేయొచ్చు. ఇలా పెద్ద సైజులో ఫ్లవరింగ్ రావడానికి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుందండి. అండ్ దాని తర్వాత ఇటువంటి పువ్వులు చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చున్నాయో. సో ఈ ప్రాసెస్లో ఇన్స్టెంట్గా మన పూల మొక్కలకి అందించేసి మొగ్గల్ని ఇంత స్ట్రాంగ్గా గ్రోత్ చేసుకోవచ్చు. ప్లస్ మట్టి భాగాన్ని చాలా చాలా హెల్తీగా మనం ఉంచేసుకోవచ్చండి. మనం ఒకసారి రిపోర్టింగ్ చేసిన తర్వాత మొక్కలన్నీ సంవత్సరాల పాటు ఉన్న మొక్కలు మీరు ఇక్కడ చూస్తున్నవి ఆ మట్టి భాగమే ఉండడం జరుగుతుంది. సో కొన్ని నెలలకి మట్టి భాగంలో సారం తగ్గిపోవడం జరుగుతుంది. అంటే హెల్దీ ఎస్ని మనం కోల్పోవడం జరుగుతుంది. అది కోల్పోకుండా ఉండడానికి మనం ఇటువంటి న్యాచురల్ ఆర్గానిక్ పైసా ఖర్చు లేని కిచెన్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్స్ అనేవి అందించడం జరుగుతుంది. అండ్ కొన్ని కొన్ని బూస్ట్లు అనేవి కూడా మనం ఈ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసి ఇస్తున్నాము. సో ఈ ప్రాసెస్లోనే మన పూల మొక్కలు ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం, ఇటువంటి ఫ్లవర్స్ని అందించడం జరుగుతుంది. చూస్తున్నారా ఎంత మంచిగా ఫ్లవర్స్ ఉన్నాయో. సో ఈ ప్రాసెస్లో మనము ఇలా పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ కలిగి ఉన్న నీటిని అందించేసుకున్నాము. ఇదొక ప్రాసెస్. ఈ ప్రాసెస్ మీరు మన ఛానల్లో చాలా వీడియోస్లో చూస్తున్నారు. అండ్ మిగతా ప్రాసెస్లు కూడా వాటికి సంబంధించి వీడియోస్ అనేవి నేను తీసాను, వన్స్ విజిట్ చేసి చూడండి. అండ్ ఈ వీడియోలో కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పీల్స్ వచ్చేసి వాటి మొత్తాన్ని కూడా ఎండబెట్టేసేయచ్చు. ఇలాగా మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో ఇలాగా ఎండబెట్టేసుకొని వీటి మొత్తాన్ని మిక్సీ చేసి కంపోస్ట్ ఏదైతే మనం కంపోస్ట్ ప్రిపేర్ చేస్తామో ఆ కంపోస్ట్లో యాడ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయచ్చు అండి. ఇదొక ప్రాసెస్. మీరు దీన్ని వారానికి ఒకసారి చేసుకోవచ్చు. హెవీగా ఉల్లిపాయ తొక్కలు వచ్చినప్పుడు ఈ ప్రాసెస్ అనేది మీకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా మట్టి భాగంలో అందించేసేయండి ఎండబెట్టేసి. దాని తర్వాత మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ కూడా చేయొచ్చండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ అంటే జస్ట్ మీరు ఆ ఉల్లిపాయ తొక్కల్ని 1 లీటర్ వాటర్లో యాడ్ చేసుకొని 2 డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. దానికన్నా ఎక్కువ అవసరం లేదు.
దాని తర్వాత ఆ ఉల్లిపాయ తొక్కల్ని తీసేసుకోండి. ఆ తొక్కలు మాత్రం వేస్ట్ చేయొద్దు, కంపోస్ట్ బిన్లో యాడ్ చేయండి. లేదా మీ ఏదైతే మట్టి భాగం డల్గా అనిపిస్తుందో ఆ మట్టి భాగంలో పైన వేసేయండి. అందులో ఇంకొక litre normal water dilute process చేసుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. దీన్ని మీరు వారానికి ఒకసారి కూడా చేయొచ్చు. రెగ్యులర్గా చేసే పని అయితే నేను స్టార్టింగ్ వీడియోలో చూపించాను కదా, అలా మీరు చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అసలు మనం ఇంత వర్క్ కూడా చేసుకోలేము అనుకున్నట్లయితే డైరెక్ట్గా మీరు ఎప్పుడైతే ఉల్లిపాయ తొక్కల్ని తీసేసుకోవడం జరుగుతుందో వెంటనే మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసేయండి. పైన ఒక లేయర్ లాగా ఇచ్చేసేయండి. ఎటువంటి ప్రాబ్లం లేదు, ఏమీ కీటకాలు జాయిన్ అవ్వవు, పురుగులు గట్రా అలాంటివి ఏమీ రావు. దానికి సంబంధించి వీడియోస్ కూడా ఉన్నాయి. పూల మొక్కలకి ఎటువంటి హాని కలగకుండా ఎక్కువ హెల్తీగా ఉండే విధంగా వేస్టేజెస్ని వేసుకునే పద్ధతి చూసారా ఎంత మంచిగా ఉందో, ఎటువంటి పురుగులు గట్రా లేకుండా. ప్లస్ ఇదంతా కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, పూర్తిగా కంపోస్ట్ అయిపోయిన విధానం కూడా మీరు చూడొచ్చు. సో ఈ ప్రాసెస్లో కూడా మీరు శ్రమ లేకుండా అందించేసుకోవచ్చు. సరేనా? ఈ మూడు పద్ధతిలో మీకు ఏ పద్ధతి అయితే వీలుగా ఉంటుందో ఆ పద్ధతిలో ఇచ్చేసేయండి. మొక్క మట్టి భాగాన్ని ఎక్కువ స్ట్రెంగ్త్ని ఇవ్వండి. దానివల్ల గుబురునెస్ ఎక్కువ ఉంటుంది. ప్రతి స్టెమ్స్కి కూడా ఇలాంటి మొగ్గలు అనేవి రావడం జరుగుతాయి. సరేనా? బట్ వాటిని మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దండి. వేస్ట్ చేసారా మన పూల మొక్కల నుంచి ఇటువంటి అద్భుతాలు అనేవి మనం కోల్పోయినట్టే. సో అలా కాకుండా చూడండి. సరేనా? సో మీకు కూడా ఇంత పెద్ద సైజులో ఫ్లేవరింగ్ ఇలానే వస్తూ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి నాకు. మీకు ఇందులో ఏ ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కూడా కామెంట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి సంబంధించి అన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియోలో కూడా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఏ మొక్కకైతే ప్రాబ్లం ఉంటుందో ఆ మొక్కకి కంపల్సరీ ఇచ్చేసేయచ్చండి. చాలామంది మొగ్గలు రాలిపోతున్నాయి అనేది కామెంట్ చేస్తున్నారు. ఒకసారి మట్టి భాగం అనేది చెక్ చేయండి. మట్టి భాగం కరెక్ట్గా ఉన్నట్లయితే ఈ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయండి, కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ మట్టి భాగం అన్హెల్దీగా ఉండేసి మొగ్గలు రాలిపోతున్నాయి అంటే మట్టి భాగాన్ని కొంచెం చెక్ చేయండి. వాటికి సంబంధించి వీడియోస్ ఉన్నాయి. సరేనా? సో మట్టి భాగం అనేది కంపల్సరీ హెల్దీగా చూసుకోవాలి. సో మళ్ళీ కలుద్దాం.